మనకి పండగ అంటే కొండంత అండ, ఇప్పుడు పండగ అంటే దండగ అనుకుంటున్నాం. ఆ రోజులు వచ్చే వంటే వైద్యం. మనకి మొట్టమొదట మన వేదం ఏం చెప్పినా, ఋషులు చెప్పినా ఆరోగ్యమే మహాభాగ్యం. అందుకేం చేశారంటే 10,000 సంవత్సరాల క్రితం అడవుల్లో కూర్చుని తరుడైతో ఇవాళ ల్యాబులు, ఆ రీసెర్చ్లు, కుక్కల మీద ఎలకల ప్రయోగాలు కాకుండా వాళ్ళు తపస్సు చేసి ఆ తపశ్శక్తితో తరుడై ఓపెన్ చేసి తరుడైతో రాసిన ఈ శాస్త్రం ఇది, వంట శాస్త్రం, పాకశాస్త్రం. అలాంటి పాకశాస్త్రం ఎందుకంటే జబ్బులు రాకుండా మనకి మన భారతీయ సంస్కృతిలో ప్రధానమైనది ఏంటంటే జబ్బు వచ్చాక వైద్యం కాదు, సెకండరీ. నీ కర్మకాలి వస్తే అది వేరే, దానికి వేరే ప్రాసెస్ ఉంది. జబ్బు రాకుండా ఎలా ఉండాలో 80% చెప్పిందే ayurvedam. జబ్బులు రాకుండా నువ్వు 100 ఏళ్ళు శారీరక మానసికంగా ఆరోగ్యంగా ఆనందంగా ఉండడం ఎలాగో చెప్పిన శాస్త్రమే మన భారతీయ శాస్త్రం, సంస్కృతి. అలాంటి వేదం ayurvedam. అందులో ప్రధానంగా వంటే చాలా కీలకం అన్నమాట అండి. వంట అంటే మనం ఏ 100 రకాలు కిచెన్లో పెట్టుకుని అన్నీ వేసుకుని వండుకుని టేస్ట్ వచ్చేలా తినడం ఏం కాదు. ఏ ప్రాంతంలో ఏం జరుగుతుందో ఒక్క ఐటెంతో కూడా వంట చేసుకుని తిని ఆరోగ్యంగా బతికిన ఉన్నారు. అప్పుడు వాళ్ళకేమి విటమిన్ డెఫిషియన్సీలు, ఐరన్ డెఫిషియన్సీలు ఏం లేవు, కాల్షియం డెఫిషియన్సీలు అలాంటివి ఏం లేవు, పెద్ద పెద్ద రోగాలు లేవు. క్యాన్సర్ అంటే అప్పట్లో స్టేటస్ సింబల్, రాచపుండు రాజులకు మాత్రమే, రాచరికం అనిపించిన వాడికి మాత్రమే వస్తాడు. సుఖాలు భోగాలు ఎక్కువైపోయి అది వస్తే చాలా అపర కోటీశ్వరుడు రాచపుండు వచ్చిందంటే అది ఒకప్పుడు. ఇప్పుడు రాచపుండు క్యాన్సర్, కూలోడు కూడా క్యాన్సర్ వచ్చారు. ఇది మన దౌర్భాగ్యం. ఎందుకు ఇది జరుగుతుందంటే మన వంట మనం చేసుకోవట్లేదు. ఈ భారతదేశం మొత్తం ఎలా ఉంటుందంటే ప్రతి 200 కిలోమీటర్ దూరానికి వాతావరణం మారిపోతుంటుంది, మొక్కలు మారిపోతుంటాయి, పక్షులు పశు సంపద మారిపోతుంటుంది, మనుషులు మారిపోతారు, వేషం మారిపోద్ది, భాష మారిపోద్ది, పంటలు మారిపోతాయి, వంటలు మారిపోతాయి, వైద్యం మారిపోతుంది, రోగాలు మారిపోతాయి. ఇది భారతదేశంలో ఒక్కచోటే ఇంత అద్భుతమైన ప్రదేశం ఇది. ప్రతి 200 కిలోమీటర్ దూరానికి మనకి ఈ మార్పు అనేది ఉంటుంది అనమాట. ఇలాంటి అట్మాస్ఫియర్ ఉన్న దేశం భారతదేశం. అందుకే ఇక్కడ ఈ భేదాలు పుట్టడానికి కారణం అది.
ఇంతమంది ఋషులు తపస్సు చేయడానికి కారణం అది. ఇక్కడ మనకు కర్మభూమి ఉంది, దేవభూమి ఉంది, రెండు భూములు ఉన్నాయి. అద్భుతమైంది. ఇవన్నీ మన కర్మభూములు. హిమాలయాలు దేవభూములు. కర్మభూమిలో కర్మ అనుభవించాలి, దేవభూమిలో ముక్తి పొందాలి. ముక్తి మోక్షం కలిగించే భారత గడ్డ ఇది. అలాంటి అద్భుతమైన భూమి మీద మనం ఉన్నాం. ప్రదేశం ఈ విశ్వంలో మనం ఉన్న ప్లేస్ అంత అద్భుతమైంది. ఏ ప్రాంతానికి ఆ ప్రాంతం కూరగాయలు, ఆ ప్రాంతంలో వంటలు, ఆ ప్రాంతపు సాంప్రదాయాలు, ఆ ప్రాంతపు సంస్కృతి, ఆ ప్రాంతపు పండగలు, వాటికి వండే పదార్థాలు, ఇవన్నీ ఒకచోట కూర్చుని ఋషులు భారతదేశం నలుమూలలా ఏం జరుగుతుంది, ఎలా ఉంటుందో వాతావరణం, ఏం పుడతాయో, ఏం ఉంటుందో, సంస్కృతి ఎలా ఉండాలో అవన్నీ రాసేసారు వాళ్ళు తరుడైతో. భారతదేశం అంతటికీ ఒకే కూర రాయలేదండి. భారతదేశానికి మొత్తం ఒక 300 రకాల కూరలు రాశారు. ఒకటి ఒక ఆంధ్ర తెలంగాణకి 300 రకాల తెలుగు వంటలు ఉన్నాయి. కూరలు వెజిటేరియన్ కూరల్లో మనకి 300-400 రకాల కూరలు పులుసులు ఉన్నాయి. ఇక పిండి వంటలు కాకుండా అవన్నీ చాలా సైంటిఫిక్గా, అవేంటంటే అసలు మన శారీరక స్థితిని, మానసిక స్థితిని ఒక ఉన్నతంగా ఉంచేలా పెట్టిన వంటలు అవి. నేను చాలాసార్లు చెప్తూ ఉంటాం, అంటే మీకు సింపుల్గా అర్థమవుతుందని అదే టాపిక్ చెప్తుంటాను నేను. ఇడ్లీ తిన్నాం మనం ఇవాళ పొద్దున్న ఇడ్లీ తిన్నాం కదా, ఇక్కడ పులిహోర ఇడ్లీ తిన్నాం. ఇడ్లీ ఏం చేస్తామండి, ఒక వంతు మినపప్పు, 2 వంతులు వరి నూక వేస్తాం, అంతేనండి. అలాగే ఎందుకు వేయాలి ఎవరిని అడిగాము మనం? మా అమ్మ అమ్మమ్మ వేసింది అలా వచ్చింది, అది అంతే. లేదా ఇడ్లీ బాగా వస్తుంది అలా వేస్తే, అంతవరకు మనకు తెలుసు. అది ఇడ్లీ కాదు మనకి, ఇడ్లీ తర్వాత ఇడ్లీ అయింది. అసలు కుడుం, ఆయకుడుం, దాని పేరు, ఆ ఫార్ములా పేరు ఆయకుడుం. ఎప్పుడు తినేవారు? జబ్బు చేసినప్పుడు, జబ్బు నుంచి కోలుకున్న తర్వాత కుడుం పెట్టేవారు. జబ్బుతో ఉన్నప్పుడు కుడుం పెట్టేవారు. బలం అనమాట అండి, మంచి ఎనర్జీ. సిలైన్లు గిలైన్లు కాదు. <laughs> 4 సిలైన్లు పెట్టుకున్నాం అనుకోండి పొద్దు నుంచి మధ్యాహ్నం దాకా, ఒకసారి వచ్చిపోతే పోద్ది, <laughs> పోద్ది, ఎందుకు ఏముండదు, శూన్యం. కానీ ఒక కుడుం తిన్నాం అనుకోండి, 2 రోజులు పరిగెడతారు, అంతేనా. అయితే ఇక్కడ విషయం చెప్తాను సైంటిఫిక్గా, ఎంత సైంటిఫిక్గా ఆలోచించారో చెప్తాను. ఆ కుడుం తిన్నప్పుడు మనం తినే పదార్థం మనకు మళ్ళీ జబ్బు చేయకూడదు. అలాంటి వంటలు అంతా బ్యాక్ ఎండ్ ఆలోచించి వేసాను, ఫిజికల్గా సైంటిఫిక్గా రాసినవి. ఇప్పుడు ఏంటంటే సైంటిఫిక్గా ఏం చెప్తానంటే, ఒక వంతు ప్రోటీన్కి 2 వంతులు కార్బోహైడ్రేట్స్ ఉండాలి తినే పదార్థంలో. ఆ కాంబినేషన్ ఉన్నప్పుడు కిడ్నీలు పోవు. ఉట్టి ప్రోటీన్ తినేస్తాను అనుకోండి, కిడ్నీలు లేచిపోతాయి.
అలా దాని ఫార్ములా అది. అలా తింటే ఎనర్జీ వస్తుంది, శక్తి వస్తుంది అన్నమాట. అలా మినప గారెలు కానీ ఇవన్నీ శక్తిని ఇచ్చేవి. అలా ప్రతి వంటకం నేను చెప్పే ఈ ఆంధ్ర తెలంగాణలో ఉండే 300 600 వంటలు అని చెప్పినా కదా, అన్నిటికీ సైంటిఫిక్ రీజన్స్ ఉన్నాయి. సో అవి మనం అలా అచ్చంగా ఆ సీజన్లో ఏ సీజన్లో ఏమొస్తున్నాయో అవి తిన్నాం అనుకోండి, చక్కగా సెంచి కొట్టేసేవాళ్ళం. ఇప్పుడు సీజన్లు మారిపోయాయి, పంటలు మారిపోయాయి, హైబ్రిడ్ వచ్చాక ఆ విత్తనం వేస్తే మొలిసి అవ్వదు. అలా ఏంటంటే మన వంటలు పోయాయి, పంటలు పోయినాయి, వంటలు పోయినాయి, వంటిల్లులు పోతున్నాయి, పోయాయి. ఒకప్పుడు వీకెండ్ మనం వంటకి గదికి తాళం వేసి సరదాగా హోటల్కి వెళ్ళేవాళ్ళం. కొన్నాళ్ళ క్రితం వరకు వారానికి ఒకరోజు వండుకుంటున్నాం. వీకెండ్ వంట, వీకెండ్ వంట, తర్వాత పెంట, హాస్పిటల్లో పెంట, ఇక తర్వాత వంటలు ఉండవు, వంటగదులు ఉండవు, వంటిల్లు ఉండవు. ఒకప్పుడు ఇల్లు వంటిల్లు వేరు వేరు. ఇల్లు వంటిల్లు కలిసి ఎప్పుడూ లేదండి. ఎంత పేదవాడైనా ఆడు పడుకునేదానికి వంటకి చెట్టు కింద తన తాటాకేసి పొయ్యేసి వండుకునేవాడు తప్ప ఆడు పడుకున్న గదిలో ఇంట్లో ఎప్పుడు వండుకోలేదు. వంట అనేది అంత పవిత్రం మనకి. వంటిల్లు అనేది అంత హైజీనిక్ అంటే అర్థం ఏంటంటే, హైజీనిక్ అంటే ఈ ఓవెన్లు ఈ గ్లౌజులు క్యాప్లు పెట్టుకుని ఉండడం కాదు, అవి ఇంకా దరిద్రం, జబ్బులు వచ్చేస్తాయి. హైజీనిక్ అంటే అర్థం ఏంటంటున్నారు, వంటిల్లు సాయంత్రానికల్లా వంట అయిపోయి 5 గంటలకల్లా భోంచేసి 6 గంటలకల్లా పాసిగిన్నెలు కడిగేసి, దాన్ని పాసిగిన్నె అంటే పొద్దున్న దాకా పాసిగిన్నె అవుతుంది, అది పాసిగిన్నె ఫ్రెష్ గిన్నె అనమాట. ఎంత ఫ్రెష్గా తిన్నామో గిన్నె అంత ఫ్రెష్గా కడిగేయాలి, పాచిపోకుండా కడిగేయాలి. కడిగేసి బోర్లించుకుని ఇల్లు అలికి మళ్ళీ వంటిల్లు నైట్ అలికేసి ముగ్గు పెట్టి చక్కగా తలుపేసి వస్తే ఏ బ్యాక్టీరియా చేరక ఉంటుంది. అది హైజీనిక్. మళ్ళీ పొద్దున్నే వెళ్ళి మడి బట్టలతో వెళ్ళి లోపలికి ఈ బట్టలు కాకుండా స్నానం చేసి మడి బట్టలు వేసుకుని వండితే సుప్రభాతం అలాంటివి వింటూ లేదా పాటలు పాడుకుంటూ కల్లా వేసుకుంటూ ఆ భగవన్నామ స్మరణలో వంట చేసుకుని 6 గంటలకల్లా వంట చేసేస్తే 6 గంటలకు 7 గంటలకు అందరూ తినేసి ఎవరి పని కలిగి వెళ్ళిపోయావు. అది వంటిల్లు అంటే. ఆ వంటిల్లు కాస్త వంట గది అయింది. వంట గది కాస్త వంటగది లేదు, బెడ్రూమే భోజనశాల.